రేపు గురువారం రోజు ఒక గ్లాస్ పసుపు నీటితో ఇలా చెయ్యండి. మీ కష్టాలు అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీ సంపాదన రెట్టింపు అవుతుందని మనకు పండితులు కూడా చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, ఈ విధంగా పసుపు నీటితో పరిహారం చేసుకోండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ చూస్తారనమాట. పసుపు అమ్మవారి యొక్క రూపంగా మనం పరిగణిస్తూ ఉంటాం, భావిస్తూ ఉంటాం. కాబట్టి పసుపుతో మనం ఏది చేసినా సరేనండి మనకు ఫలితం వస్తుంది. అలానే గురువారం పూట పసుపు నీళ్ళ పరిహారం చేసుకోవటం వల్ల మనకుండే అప్పుల బాధలు కావచ్చు, అలానే కష్టాలు కావచ్చు, ఇవన్నీ కూడా తొలగిపోవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి, మన మానవ జీవితంలో మనకు అప్పుల బాధలుంటూ ఉంటాయి, అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయి, అనేక రకాలుగా మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం రోజు అండి ఏమి చేయాల్సిన అవసరం లేదనమాట. మనకు ఆర్థికంగా బాగా కలిసి రావాలి, ఇబ్బందులు ఉండకూడదు, అలానే మనకు మంచి శుభ ఫలితాలు కలగాలి, lakshmi kataksham కూడా మనం పొందాలి అని భావించుకుంటూ ఉంటారు కదా. అలా ఏంటంటే గనక మీరు అంటే ఈ పరిహారం చేసుకోండి. అప్పుల బాధలు తీరిపోవాలనుకునేవారు ముందుగా చేయాల్సిన పరిహారం అండి. మానవ జీవితంలో సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి అప్పు అనేది ఉంటూనే ఉంటుంది. చిన్న అప్పు కావచ్చు, పెద్ద అప్పు కావచ్చు, ఏ అప్పు అయినా పర్వాలేదు, అది అప్పు కిందికే వస్తుంది కదా. అలా మీరు అప్పులను తీర్చుకుని అప్పుల నుంచి మీరు బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అండి. పసుపే కదా అనుకోకూడదు, పసుపుకు అతీత శక్తి ఉంటుంది. పసుపు మంగళకరమైన వస్తువుగా పరిగణిస్తారు. అలానే కాకుండా శాస్త్రాల్లో పసుపుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అమ్మవారి యొక్క రూపం అన్నమాట పసుపు. ఏంటంటే గనకనండి చక్కగా అంటే శక్తిని కలిగి ఉండే వస్తువుగా కూడా పరిగణించబడుతుంది అనమాట. కాబట్టి మీరు ఏంటంటే గురువారం పూటండి చక్కగా మీకు అప్పులు తీరాలన్నా, అప్పుల నుంచి మీరు బయటపడాలన్నా ఈ పరిహారం చేయండి. మనం అప్పులు తీరటానికి ఎన్నో పరిహారాలు చేసుకుంటాం, అయినప్పటికీ కూడా మనకు పెద్దగా ఫలితాలు రావు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గురువారం పూట చక్కగా అండి ఒక గాజు గ్లాస్ని తీసుకోండి. అంటే తల స్నానం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఒంటి స్నానం అయితే చేసుకోవాలి. ఒంటి స్నానం చేసేసుకుని మీరు దీపం పెట్టుకోకపోయినా ఈ పరిహారం చేసుకుంటే ఫలితం అయితే వస్తుంది, అప్పుని తీర్చుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే అప్పులు అనేవి లేకుండా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీరు అప్పుల కూబిలో నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎవరికైతే అధికంగా అప్పు ఉంటుందో వాళ్ళు కనీసం ఐదు గురువారాలైనా చేయాలి. ఒక్క గురువారానికి ఫలితం వస్తుందని కాదు, కానీ ఐదు గురువాల అంటే గురువారాల పాటు చేసుకుంటే తప్పనిసరిగా ఫలితం అనేది రావటం మీ కళ్ళతో మీరు చూసి ఆశ్చర్యపోతారనమాట. ఎందుకంటేనండి పసుపుకు అంతటి శక్తి ఉంటుంది. పసుపు పవిత్రమైనది, మంగళకరమైనది కదా. కాబట్టి పసుపు మన అప్పుని తీరుస్తుంది, మనకు అంటే అప్పుల నుంచి బయటపడేస్తుంది అనమాట. అప్పు ఉందని మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి మనం మొక్కుకుంటాము, అంటే దైవాన్ని అంటే మొక్కుకుంటాము. అలానే కాకుండా ఏంటంటే కొన్ని రకాల పరిహారాలను కూడా చిన్న చిన్నవి చేస్తుంటాం కదా. అలా కాకుండా గురువారం రోజు గుర్తుపెట్టుకోండి, మనకు అప్పు తీరాలంటే డబ్బు కావాలి కదా. డబ్బు కావాలంటే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. కాబట్టి ఏంటంటే మీరు ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది పొందాలనుకున్నా, డబ్బుని ఆకర్షించాలనుకున్నా, అలాగే ధన సమస్యని తొలగించుకుని అప్పుని తీర్చుకోవాలన్నా సరే ఇలా చేసుకోండి. మీరు అంటే ఇలా స్నానం చేసిన తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు, ఎప్పుడు చేసినా ఫలితం వస్తుందన్నమాట.
ఒక గాజు గ్లాస్ని తీసుకుని అందులో ఏంటంటేనండి నిండుగా నీళ్లను పోయకండి, కొంచెం తక్కువగా నీళ్లను పోసుకోండి. పోసేసిన తర్వాత అందులో కొంచెం కుంకుమను వేసేయండి, సారీ అండి పసుపుని వేసుకోండి. ఇలా పసుపుని వేసుకున్న తర్వాత ఏంటంటే ఆ నీళ్లను అంటే మనకు పసుపు నీళ్ళగా మారిపోతాయి కదా, మారిపోయిన తర్వాత ఆ నీళ్ళని ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి. ఆ గాజు గ్లాస్ని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీరు చెప్పే సంకల్పంపై ఏంటంటే ఆధారపడి ఉంటుంది మీ యొక్క సమస్య కావచ్చు, కష్టం కావచ్చు. ఇలా ఏంటంటేనండి సంకల్పం ఇలా చెప్పాలంటే కనుక అప్పు తీరిపోవాలి, అప్పుల నుంచి బయటపడాలి, అప్పులు అనేవి ఉండకూడదు, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించాలి, డబ్బు సమస్య అంతా కూడా దూరమైపోవాలి అనేసి ఇలా సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఈ నీళ్లు ఉన్నాయి కదా, ఇవి తీసుకెళ్ళి ఏంటంటే తులసి మొక్క మొదట్లో పోయండి. ఇలా పోయటం వల్ల మనకు ఎలాంటి ఇబ్బంది అనేది కలగదండి, మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మనము తులసి కోటలో పసుపు అంటే కుంకుమతో పూజించుకుంటూ ఉంటాం కాబట్టి ఈ పసుపుని తులసి కోటకు సమర్పించటం వల్ల మనకు మంచి ఫలితమే వస్తుంది. అంటే లక్ష్మీదేవి రూపం తులసి మొక్క కదా, కాబట్టి ఏంటంటే ఈ విధంగా సమర్పించటం వల్ల ఆ తల్లి సంతోషించి మన అప్పుని తీర్చడానికి, అప్పులు తీరే మార్గాలు మనకు కనిపించేలాగా చెయ్యటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా కంటిన్యూగా ఏంటంటే మీరు ఐదు గురువారాల పాటు చేసుకోండి. ఆరో గురువారం ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే మనకేంటంటే అప్పు తీర్చే అంటే మార్గం అనేది ఒక దారి అనేది ఆ తల్లే మనకు చూయిస్తుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి గురువారం పూట ఈ విధంగా ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుంది. కొంతమంది ఏంటంటేనండి తులసి కోట ఉండదు కదా, అలాంటి వారు ఇంట్లో మల్లె చెట్టు కానీ మందార చెట్టు ఉంటుంది కదా, దానికి కూడా ఈ నీటిని సమర్పించవచ్చు. కానీ తులసి కోట ఉంటే మాత్రం ఖచ్చితంగా అండి చిన్న మనం కుండీలో పెట్టుకొని పూజించుకున్న తులసమ్మ అయినా సరే పర్వాలేదు, అక్కడ ఈ నీటిని మాత్రం తప్పకుండా సమర్పించండి. అంటే సమర్పించేటప్పుడు కూడా మనం ఏంటంటే అప్పు తీరాలనేసి సమర్పించాలి. కానీ తులసి కోట దగ్గరే చేసి తులసి కోట దగ్గరే మనము ఆ నీటిని సమర్పించకూడదు. మన ఇంట్లో మన పూజ గదిలో చేసుకుని మనం బయటికి వచ్చి అంటే ఇంట్లో నుంచి బయటికి వచ్చి తులసి కోటకు సమర్పించేటప్పుడు అప్పు తీరాలనేసి మనం సంకల్పం చెప్పుకుంటే ఖచ్చితంగా అప్పు తీరుతుంది, అప్పు నుంచి మనం బయటపడగలుగుతాము. చిన్న అప్పు అయినా సరే పెద్ద అప్పు అయినా సరే మీ జీవితంలో అప్పు ఉంది అని మీరు బాధపడుతున్నా ఇబ్బంది పడుతున్నా ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి. ఫలితం చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. ఈ విధంగా గురువారం పూట ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు చేసిన ఫలితాలు అయితే రాక తప్పవని చెప్పొచ్చు. అంటే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి, ఇందులో సందేహపడాల్సిన అవసరమే లేదనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి మనకు కష్టాలు అధికంగా వస్తూ ఉంటాయి, సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కదా. అలాగే సమస్యలు వచ్చినప్పుడు కొంతమందికి ఏంటంటే అనారోగ్య సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి, ఆరోగ్య సమస్యలు కూడా బాగుండదు, ఏం చేయాలో అర్థం కాదు. అలా మనం ఏంటంటే అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఏం చేస్తామండి, మన చేతనైనంత వరకు మనం చేసుకుని అంటే మనము ఆ యొక్క ఫలితాన్ని పొందాలని చూస్తాం. అలానే కాకుండా చెడుని తొలగించుకోవాలని చూస్తాము. కానీ చెడు అనేది ఎంతకు తొలగిపోదండి, అనారోగ్య సమస్యలు అలాగే ఉంటూ ఉంటాయి. అలానే కొంతమంది ఏంటంటే కనుక ఎవరైనా ఇంటికి వెళ్తే అన్నం తిన్నా కానీ, లేదంటే ఎవరింటికైనా వెళ్ళినా కానీ, లేదంటే ఎవరైనా ఎదురొచ్చినా సరే కొంతమందికి పడదు. పడక ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తాయి. అవేంటంటే చాలా వరకు కూడా అండి అలా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఏంటంటే అవి ఆరు నెలల వరకు ఏడు నెలల వరకు అలాగే ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అనారోగ్య సమస్యలు అంటే కనుక ఎలా వస్తాయంటే కనుక కాళ్ళు చేతులు బాగా లాగటం, తలనొప్పి లేవటం, ఉన్నట్టుండి ఏంటంటే కనుక మనకు చక్కెర వచ్చినట్టు అవ్వటం, అలాగే వచ్చేసి ఏంటంటే మనం ఏం చేస్తున్నాం మనకే అర్థం కాకపోవటం, మాటి మాటికి మర్చిపోవటం, ఇవన్నీ కూడా ఏంటంటే చెడుకు సంకేతాలండి. ఏదైనా సరే అంటే ఇతరుల నుంచి మనం వారిపై నుంచి మనకు గ్రా మనకు మనలో ప్రవేశించే చెడు శక్తులు కావచ్చు, మనం ఎక్కడికైనా దూర ప్రయాణానికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి వచ్చే చెడు కావచ్చు, మనలో ప్రవేశించినప్పుడు మనకి ఏదైనా దిష్టి దోషంగా తగిలినప్పుడు ఇలాంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయన్నమాట. వాటన్నిటిని కూడా పోగొట్టుకోవాలంటే ఈ పసుపు నీళ్ళ పరిహారం ఉపయోగపడుతుంది. అలానే మీకు ఉండే పెద్ద పెద్ద సమస్యల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. మనకేంటంటేనండి ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, పురాణాలలో అంటే అంటే పూర్వకాలంలో కావచ్చు, పురాణాలలో కావచ్చు, ఇప్పటికి కూడా ఇవేంటంటే చేస్తూ ఉంటారని చెప్పడం జరుగుతుందన్నమాట. మన పూర్వీకులు ఇలాంటివి చేసుకుని ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా మంచి ఫలితం రావాలి, ఇలాంటి అనారోగ్య సమస్యలు తొలగిపోవాలి, మీకంతా కూడా బాగుండాలి, మీరు పట్టిందల్లా బంగారం అవ్వాలి అనుకునేవారు, ఆర్థికంగా బాగా కలిసి రావాలనుకునేవారు, ఎలాంటి సమస్య లేకుండా ఉండాలనుకునేవారు గురువారం పూట చక్కగా పసుపు నీళ్ళ పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా చేసుకోవటం వల్ల మీ అనారోగ్య సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. మనకు దిష్టి కొట్టినప్పుడు కూడా బాగా తలనొప్పి లేస్తుంది, వాంతుకొచ్చినట్టు అవుతుంది, మనకు ఏంటంటే కనుక ఇలా చక్కెర వచ్చినట్టు అవుతూ ఉంటుంది కదండి. ఇలా అయినప్పుడు మనకు ఏం చేయాలో అర్థం కాదు, మనం అయోమయ పరిస్థితిలో ఉండిపోతాం, ఏం జరుగుతుందో కూడా మనం గమనించుకోలేము, మనం తెలుసుకోలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అలానే ఎక్కడికైనా వెళ్తాం, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు, లేదంటే మనకు తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎవరైనా సరే అక్కడ మనకు అంటే తెలియని వాళ్ళు ఎవరైనా సరే అంటే ఎదురొచ్చినా కొంత మనం నమ్ముతూ ఉంటాం కదా, ఇలాంటివి గాలి ఇలాంటివి ధూళి ఇలాంటివి నమ్ముతాం కదండి. అలాంటివి మనకు అంటే మనలో ప్రవేశించినప్పుడు మనకు అలాంటివి వచ్చి తాకినప్పుడు ఇలాంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఇవి చిన్న వాటితో అసలు పోనే పోవు. మనం ఎంత చేసినా ఎన్ని యంత్రాలు వేయించుకున్నా అంతసేపే బాగుంటుంది. ఆ తర్వాత తిరిగి యథావిధిగా మళ్ళీ మనకు తిరిగి అలాగే ప్రారంభమవుతూనే ఉంటుంది కదా. అంటే మళ్ళీ యాజ్ it ఈస్గా మనకు సమస్య అనేది క్రియేట్ అవుతూనే ఉంటుందన్నమాట. అలా కాకుండా ఉండాలంటే మీరు ఏం చేయండి అంటే కనుక గురువారం పూటండి చక్కగా ఈ పసుపు నీళ్ళ పరిహారం చేసుకోండి. గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో కొంచెం అంత పసుపుని పోసేసి ఆ నీళ్ళని ఏంటంటే కనుక గుర్తుపెట్టుకొని మీరు ఏం చేయండి అంటే తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పుకోండి. అలా తిప్పిన తర్వాత ఆ నీళ్ళని ఏంటంటే డ్రైనేజీలో పోసేయండి. మీ ఇంటి డ్రై డ్రైనేజీలో కానీ లేదంటే మనము నార్మల్గా ఊర్లల్లో అంటే కాలువలు అలానే మోరీలు అనుకుంటాం కదా, అక్కడ ఈ నీటిని పోసేయండి. కానీ మన ఇంటి ముందు ఉండే దాంట్లో పోయకూడదు. అలానే మన టాయిలెట్లో పోసుకోకూడదండి అంటే కనుక డ్రైనేజ్లో పోసుకోకూడదండి అంటే కనుక అక్కడ మీరు డ్రైనేజ్లో పోసుకోండి, ఏం కాదు. కాకపోతే అంటే బయట మన ఇంటి ముందే ఉంటే ఒకవేళ మన దగ్గర అంటే ఇలా కాలువలు అక్కడ పోయకండి, కొంచెం దూరంగా పోసుకోండి, సరిపోతుందన్నమాట. పదకొండు సార్లు తల చుట్టూ తిప్పినప్పుడు ఏమవుతుందంటే కనుక మనకు మంచి జరుగుతుంది. ఏదైనా ఉంటే తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇది విత్ ఇన్ సెకండ్స్లో రిజల్ట్ ఇస్తుందండి. కావాలంటే మీకు అనారోగ్య సమస్యలతో మీరు ఇబ్బంది పడిపోతున్నా బాధపడుతున్నా ఒక్కసారి రేపు గురువారం పూట ఆచరించుకోండి. అలా చేయటం వల్ల మీరు మంచి ఫలితాన్ని అయితే చూడగలుగుతారు. ఆ ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటేనండి మానవుడు బాగుంటేనే ఎంతనైనా సరే సంపాదించుకోగలుగుతాం, ఎంత హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతాం. అదే మనకు చీటికి మాటికి అనారోగ్య సమస్యలు వచ్చి మనం జబ్బు పడిపోతే మనకి ఏది ఉండదండి. ఇంకా మనం అలాగే మంచాన పడిపోతూనే ఉంటామన్నమాట, వీక్ అయిపోతూ ఉంటాము. అలా వీక్ అయినప్పుడు కూడా ఏంటంటే కనుక ఇంకా దుష్టశక్తులు ఎక్కువగా మనని ఆకర్షిస్తూ ఉంటాయన్నమాట. అలా చెడు శక్తి అనేది ఇంకా రోజు రోజుకు అది పెరిగిపోయి మనని చాలా వరకు కూడా హింసిస్తూ ఉంటుందన్నమాట. అందుకే ఏంటంటే అలాంటి వాటి నుంచి బయటపడటానికి ఈ పసుపు నీళ్ళ పరిహారం అయితే చక్కగా మీకు పనిచేస్తుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి, అస్సలు కూడా మర్చిపోకుండా చేసుకోండి. మీకు దిష్టి అనిపించినా సరేనండి, వెంటనే గాజు గ్లాసులో నీళ్ళని తీసుకోండి. గాజు గ్లాసు మాకు లేదండి అనుకునేవారు స్టీల్ గ్లాసులో తీసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి, తల చుట్టూ తిప్పండి, ఆ నీళ్ళని సింక్ దగ్గర అక్కడే పోసేసి ఆ గ్లాసుని కడిగేసి ఇంట్లో పెట్టుకోండి. విత్ ఇన్ సెకండ్స్లో అండి మీరు ఆశ్చర్యపోతారనమాట. ఏంటి ఇంత మంచి ఫలితం వచ్చింది, ఏంటి ఇంత బాగా మాకు అంటే ఈ పరిహారం సిద్ధించింది అన్న మనము ఏంటంటే డైనమాలో పడిపోతాం, ఆలోచనలు పడిపోతాం అనమాట. అలానే ఏంటంటే ముందు అంటే రెండో పరిహారం చెప్పుకున్నాం కదా, ఇలా అనారోగ్య సమస్యల నుంచి బయటపడటానికి చక్కగా ఉపయోగపడుతుందండి. మంచి బట్టలు వేసుకుని మంచిగా రెడీ అయినా చక్కగా జడ వేసుకుని పూలు పెట్టుకున్న దిష్టి కొడుతూ ఉంటుంది కదా, అలాంటి దిష్టి దోషము నుంచి కూడా మీరు బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా మీరు పసుపు నీటితో పరిహారం చేయండి. నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి. నీళ్లకు అంటే నీళ్లకు అత్యంత శక్తి ఉంటుంది. నీళ్లు నారాయణుడిగా భావిస్తారు కదా. అలానే ఏంటంటే నీళ్లు చాలా పవిత్రమైనవండి. నీళ్లకు ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది. పసుపు మంచి మంగళకరమైన వస్తువుగా మనం పరిగణిస్తాం కదా. కాబట్టి ఏంటంటే పసుపు శుచి శుభ్రతను కలిగి ఉంటుంది. పసుపు అమ్మవారి యొక్క రూపంతో భావిస్తారు. అలానే కాకుండా పసుపుకు ఆకర్షించే గుణంతో పాటు చెడును లాగేసుకునేంత శక్తి కూడా ఉంటుంది. నీళ్ళకి ఎలాగైతే ఆకర్షించే శక్తి ఉంటుందో పసుపుకు కూడా దానికంటే రెట్టింపు అంటే ఆకర్షించుకునే శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రెండు కలిసినప్పుడు మనకు వెంటనే ఫలితం రా వచ్చేలాగా అలానే ఆ ఫలితాన్ని మనం పొందేలాగా చూసుకోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా చేసేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అనారోగ్య సమస్యలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే పోగొట్టుకోండి. ఇవి చాలా చాలా చక్కగా ఫలితాలను ఇచ్చే పరిహారాలు కాబట్టి వీటిని ఎవరైతే గురువారం పూట నమ్మి చేసుకుంటారో వారికంతా కూడా శుభం జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయన్నమాట. ఈ విధంగా మీరు ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి గురువారం పూట ఖచ్చితంగా అండి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు ఒకవేళ లక్ష్మీదేవి అనుగ్రహం లేక ఇబ్బంది పడిపోతున్నా, బాధపడుతున్నా, ఏం చెయ్యాలో అర్థం కాక అంటే ఇలా అయోమయ పరిస్థితులు పడిపోతారు కదా, అలాంటి వాళ్ళు గురువారం పూట ఏంటంటే లక్ష్మీదేవికి దీపం పెట్టుకోండి. శుక్రవారం కంటే కూడా గురువారం లక్ష్మీదేవిని పూజించుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శుక్రవారం పూజిస్తే ధనం సంపాదన పెరుగుతుంది, కానీ గురువారం పూజించుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదని బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కావచ్చు, ఆ అమ్మవారి కటాక్షం కావచ్చు, తప్పకుండా ప్రాప్తింపబడేలాగా చెయ్యటానికి గురువారం చెప్పెట్టే దీపము, అగరవత్తుల ధూపము ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధి విధానాలతో ఏంటంటే శుక్రవారం పూ అంటే గురువారం పూట ఈ విధంగా చేసుకోండి. అలా చేసుకుంటే ఫలితం వస్తుందన్నమాట. ఏమీ లేదండి, నార్మల్గా మనం రోజు ఎలా దీపం పెట్టుకుంటామో అలాగే దీపం పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. గురువారం లక్ష్మీవారంగా మనం పరిగణిస్తాం కాబట్టి ఈ రోజున ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే ఫలితం తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఆ ఫలితాలను చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని పొందవచ్చు. అలానే మనం ఏంటంటే కుంకుమ పసుపుతో అమ్మవారికి బొట్టు పెట్టినా ఆ తల్లి సంతోషించి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అలానే మన యొక్క మనకేంటంటే కనుక మంచి జరిగేలాగా కూడా చేస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా చేసుకోండి, ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.